నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుత కమిషనర్ సాబీర్ అలీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో అర్హతలు లేకుండానే బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్, రెవెన్యూ విభాగాల్లో భారీ అవినీతి, అక్రమాలు కొనసాగుతున్నాయి. తనకు అనుకూల వ్యక్తులను అధికార పదవుల్లో నియమించుకొని ఉద్యోగుల సిండికేట్ను ఏర్పాటు చేసి కార్పొరేషన్ను దివాలా తీయించే స్థాయిలో పాలన చేస్తున్నారని జేఏసీ నాయకులు ఆరోపించారు.
ఏదైతే ఆర్డీఓ గారు హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్స్ కి ప్రతి ఒక్కరికి మూడెకరాల ఇరవై గుంటల చొప్పున వైకుంఠధామం కోసం కేటాయించిల్లు. మరి రెండు వేల ఇరవై రెండులో మరి ఓట్ల కోసం స్థానికంగా ఉన్న కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ ఏదైతే మైనార్టీ ఓట్లు, ముస్లిం మైనార్టీ ఓట్ల కోసం మరి రెండు ఎకరాల స్థలం కేటాయించిండు. మరి హిందువులు గాని క్రిస్టియన్స్ గాని ఓట్లు అవసరం లేదా ఎమ్మెల్యే అని ప్రశ్నిస్తున్నాం. మరి మైనార్టీలు అయిన ముస్లింలకి రెండు ఎకరాలు కేటాయించినప్పుడు హిందువులకి ఎకరంన్నర ఎట్లా కేటాయిస్తారని ఈ రోజు మేము రెవెన్యూ అధికారులను, తర్వాత కలెక్టర్ను ప్రశ్నిస్తున్నాం. మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మూడోసారి హిందువుల ఓట్లు వేసుకుని గెలిచినవా, మరి మైనార్టీ ఓట్లతో గెలిచినవా? మరి హిందువుల ఓట్లు వేయించుకున్నప్పుడు మరి మైనార్టీలకు చేసిన విధంగా రెండు ఎకరాల ఏదైతే నువ్వు వైకుంఠ ధామానికి స్థలం ఇప్పించినావో ఈ రోజు హిందువులకు ఎందుకు ఇప్పించలేకపోతున్నావు, ఎందుకు ముందుకు వస్తలేవు? మరి అదే విధంగా ఇక్కడున్న కలెక్టర్ గాని అక్కడున్న రెవెన్యూ అధికారులు గాని మరి ముస్లింలకు రెండు ఎకరాలు కేటాయించినప్పుడు హిందువులకు ఎకరన్నర కేటాయిస్తా అంటే హిందువులు మైనార్టీలా అని అడుగుతున్నాం. మీకు ఏం ప్రేమ ఉందని అడుగుతున్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా నువ్వు మైనార్టీలకు మేలు చేస్తున్నారు కానీ మరి హిందువుల జనాభా దాదాపు మూడున్నర నాలుగు లక్షలు ఉంది నిజాంపేట కార్పొరేషన్ లో. మరి ఎకరంన్నర నువ్వు వైకుంఠధామానికి కేటాయిస్తే ఏ ముక్కులో పెట్టుకోవాలని ఈ రోజు ప్రశ్నిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే మిగతా మతాలకు మైనార్టీలకు ఎంత కేటాయిస్తారో హిందువులకు కూడా అంతకంటే ఎక్కువ కేటాయిస్తే నే ఊరుకుంటాం, లేకపోతే ఊరుకునే సమస్య లేదు. ఈ విధంగా మైనార్టీలకు ఏది ప్రసన్నం చేసుకోవడం, మైనార్టీలను బుజ్జగించే చర్యలు ప్రభుత్వం మాట్లాడుకోవాలి, అధికారులు మాట్లాడుకోవాలి. అదేవిధంగా మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే వివేకానంద, నీకు బుద్ధుందా? నువ్వు హిందువే కదా, మరి హిందువులకు వైకుంఠ ధామానికి మూడున్నర ఎకరాలు ఇప్పకుండా ఏం బీకుతున్నావు? ఓట్లు వేసుకోవడానికి మాత్రం దొంగ మాటలు చెప్పే ఎమ్మెల్యే వివేకానంద నిజాంపేటలో మూడున్నర ఎకరాలకు ఏదైతే హిందువులకు కేటాయించిందో ముస్లింలకు ఏ విధంగా కేటాయించులు నువ్వే దగ్గరుండి చేయించినావు కదా ఆగమేఘాల మీద ఒక మూడు నెలల్లోనే, మరి హిందువులకు ఎందుకు కేటాయించావు? చాతగాని దద్దమ్మ హిందూ వ్యతిరేకి ఎమ్మెల్యే వివేకానంద సమాధానం చెప్పాలని హెచ్చరిస్తుంది. నిజాంపేట కార్పొరేషన్ కమిషనర్ ఎవరైతున్నారో సాబీర్ అలీని, అతను లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఏదైతే కార్పొరేషన్ కమిషనర్ గా రావాలంటే గ్రేడ్ వన్ గానీ ఐఏఎస్ ఆఫీసర్ని కార్పొరేషన్ కమిషనర్ గా వేయాలి. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఏదైతే అర్హత లేని కమిషనర్ ఎవరైతే సాబీర్ అలీ ఉన్నారో అతను గ్రేడ్ త్రీ కమిషనర్ ను తీసుకొచ్చి నిజాంపేట కార్పొరేషన్ కమిషనర్ గా వేస్తే ఈ సంవత్సర కాలంలో ప్రజల మౌలిక వసతులు గాని, ప్రభుత్వ భూములు, పార్కులు, తర్వాత రోడ్ల ఎన్క్రోచ్మెంట్ లో కబ్జాదారులకు సహకరించడమే కాకుండా ప్రభుత్వ భూములు, పార్కులలో కూడా అనుమతులు ఇచ్చి చర్యలు తీసుకోమన్నా తీసుకోకుండా ప్రభుత్వ ఆదాయం కూడా అప్పనంగా ఖర్చు పెట్టి కార్పొరేషన్లో ఈ రోజు పైసలు లేకుండా చేయడమే కాకుండా ఏదైతే తన వర్గాన్ని శంషాబాద్ నుండి, తర్వాత ఘట్కేసర్ నుండి తన వర్గానికి సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చుకొని ఈ రోజు ఇంజనీరింగ్ సెక్షన్, సివిల్ సెక్షన్, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సెక్షన్, అదేవిధంగా రెవెన్యూ సెక్షన్ లో తన మనుషులను పెట్టుకొని కార్పొరేషన్ మొత్తం దోపిడీ చేస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ప్రజా సమస్యలు పట్టించుకొని కమిషనర్ పై గత వారం శనివారం మేము ప్రజలతో కలిసి జేఏసీ ఏర్పడి కమిషనర్ ను సస్పెండ్ చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అర్హత లేని కమిషనర్ ని ఏ విధంగా నిజాంపేట కార్పొరేషన్ కమిషనర్ చేస్తారో అదే విధంగా జవహర్ నగర్ గాని, బోడుప్పల్ గాని, పీర్జాదిగూడకు మాత్రం కార్పొరేషన్లకు గ్రేడ్ వన్ కమిషనర్ ను ఈ రోజు కమిషనర్ చేసిళ్ళు. మరి Nizampet corporation grade three, grade two officer ఏ విధంగా చేసిల్లని ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తాం. ఇంకొకటి కూడా చెప్తున్నాం, ఈయనే ఎవరైతే నిజాంపేట కమిషనర్ ఉన్నారో సాబీర్ అలీ ఏదైతే రాష్ట్రంలో జనరల్ సెక్రటరీ అట కార్పొరేషన్ కమిటీకి, ఈ జనరల్ సెక్రటరీ పదవిని అడ్డం పెట్టుకుని కార్పొరేషన్ లో ఉండడు. మధ్యాహ్నం అయితే జంపు మహానుభావుడు. ఏదైతే సిడిఎంఏలో శ్రీదేవి ఏదైతే సెక్రటరీ ఉందో ఆవిడను బెదిరించి ప్రభుత్వంలో ఏదైతే కమిషనర్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ పదవి అడ్డం పెట్టుకుని అడ్డదారులు వచ్చి నిజాంపేటలో కూర్చొని ఈ రోజు మతపరమైన విభేదాలు, అధికారులను గుప్పెట్లో పెట్టుకోవడం, ప్రజా ఆస్తులను కబ్జాదారులు దాసోహం చేయడం, ఆర్థిక నిధులు కొల్లగొట్టడం, డంపింగ్ యార్డ్లో సివిల్ వర్కులలో దొరికిన కాడికి దోసుకునే ఈ సాబీర్ అలీ కమిషనర్ ను తక్షణమే మార్చాలి. మీ సీడీఎంఏ కమిషనర్ కూడా డిమాండ్ చేస్తున్నాం, నువ్వు సాబీర్ అలీకి ఏ అర్హత ఉందని నిజాంపేట కమిషనర్కి ఇచ్చినావని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి కానీ సీడీఎంఏ కానీ వచ్చే డిసెంబర్ ఫస్ట్ శనివారం లోపు సాబీర్ అలీ అనే అర్హత లేని కమిషనర్ ను నిజాంపేట కార్పొరేషన్ నుండి ట్రాన్స్ఫర్ చేయకుంటే మళ్ళొకసారి నిజాంపేట కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడించామని హెచ్చరిస్తున్నాం.